ధర్మం, అబద్ధం, శాపం వెనుక దాగిన మహాభారత మర్మం. అశ్వత్థామ ఎవరు? ఎందుకు శాపగ్రస్తుడయ్యాడు? తెలియజేసే అనగనగాలోని నేటి గాంభీర్య కథనమే అశ్వత్థామ హతః కుంజరః.
అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.
అనగనగా అది మహాభారత యుద్ధంలోని సమయం. మహాభారత యుద్ధం అనే మహాసంగ్రామంలో అత్యంత కీలకమైన శక్తివంతుడు అశ్వత్థామ. పాండవులకు కౌరవులకు గురువైన ద్రోణాచార్య కృపీ దంపతులకు పుత్రుడే అశ్వత్థామ. ద్రోణుడి తపస్సుకు మెచ్చి శివుడి వరం వల్ల అతడు నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావం కారణంగా ఇతర మానవులతో పోలిస్తే ఆకలి దప్పుల నుంచి రక్షణ తనకు తానే పొందగలడు. మానవాతీత శక్తులతో అద్భుతమైన ధనుర్విద్యా నైపుణ్యంతో ప్రసిద్ధి చెందాడు. అంతేకాదు, అశ్వత్థామ సప్త చిరంజీవులైన వారిలో ఒకరు. ఇక అశ్వత్థామతో పాటు మరో ఆరుగురు వరుసగా బలిచక్రవర్తి, వ్యాసమహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. ఇక అర్జునుడితో సమానంగా ధనుర్విద్యలో నైపుణ్యం సాధిస్తాడు అశ్వత్థామ. ఎదుటివారి ముఖస్థుతికి లొంగిపోయే గుణం కలిగినవాడు అశ్వత్థామ. అశ్వత్థామ తన తండ్రి ద్రోణుడి ప్రభావంతో కౌరవుల పక్షాన నిలుస్తాడు. ధైర్యవంతుడు, ఆత్మగౌరవం ఎక్కువ. కానీ భావోద్వేగాలకు లోనయ్యే స్వభావం కూడా అతనిలో ప్రబలంగా ఉండేది. అది కురుక్షేత్ర యుద్ధం ఉద్వేగభరితంగా సాగుతున్న సమయం. పాండవ శిబిరాన్ని ద్రోణాచార్యుడు సమూలంగా మట్టుపెడుతున్నాడు. ఆయన్ని అప్రమత్తంగా ఓడించడం అసాధ్యం. అందుకే శ్రీకృష్ణుడు ధర్మ పరిరక్షణ కోసం ఒక వ్యూహాన్ని పన్నుతాడు. జీవితంలో ఎప్పుడూ అసత్యం పలకని ధర్మరాజును పిలుస్తాడు. ద్రోణాచార్య వినే విధంగా అశ్వత్థామ మరణించాడని చెప్పమని కోరుతాడు. అందుకు తొలుత ధర్మరాజు ఒప్పుకోడు. కాని కృష్ణుని సూచన మేరకు అబద్ధం ఆడేందుకు ఎట్టకేలకు సరేనంటాడు. ద్రోణాచార్యుడు పాండవ సైన్యంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్న సమయంలో ఎదురుగా వస్తాడు ధర్మరాజు. అశ్వత్థామ హతః అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. తన కుమారుడు మరణించాడన్న భావనతో ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేస్తాడు. ఆ అవకాశాన్ని అందుకున్న ధృష్టద్యుమ్నుడు అతనిని సంహరిస్తాడు. ఈ సంఘటనే అశ్వత్థామ జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. తండ్రి మరణం, కౌరవుల వినాశనం చూసి అశ్వత్థామ తీవ్ర ఆగ్రహంతో మండిపోతాడు.
దుర్యోధనుడికి ఇచ్చిన మాట ప్రకారం పాండవులను సంహరించాలని ప్రతిజ్ఞ చేస్తాడు. రాత్రివేళ పాండవుల శిబిరంపై దాడి చేస్తాడు. కాని పొరపాటుతో ద్రౌపదీ పుత్రులు 5 ఉప పాండవులను హతమారుస్తాడు. కృష్ణుడు పాండవులు అశ్వత్థామను వెంటాడినా అతడు వ్యాసాశ్రమానికి చేరుతాడు. కృష్ణుడితో కలిసి వ్యాసాశ్రమానికి కూడా వస్తారు పాండవులు. వారిని చూసిన అశ్వత్థామ క్రౌర్యంతో రగిలిపోతాడు. కోపంతో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని అపాండవీయం అవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రశక్తి వల్ల భూమి మీద ఉన్న పాండవులు వారి సంతతి మొత్తం నాశనమయ్యే ప్రమాదం ఉంది. కానీ దాన్ని అడ్డుకోమని అర్జునుణ్ణి ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని అడ్డుకోవాలంటే అదే అస్త్రాన్ని ప్రతిగా ప్రయోగించాలి. అర్జునుడి తపోశక్తి వల్ల అప్పటికే ఆ అస్త్రాన్ని పొంది ఉండడంతో పాండవులకు క్షేమం చేకూరుగాక అని మరోవైపు నుంచి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు అర్జునుడు. ఇలా రెండు బ్రహ్మ శిరోనామకాస్త్రాలు ఢీకొంటే ఇక సృష్టి ప్రళయమే. భూమండలమంతా సర్వనాశనమైపోతుంది. వెంటనే ఈ ఉపద్రవాన్ని ముందుగానే గ్రహించిన వ్యాసమహర్షి, నారదుడు పరుగు పరుగున చేరుకుంటారు. ఆ అస్త్రాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా అర్జునుణ్ణి కోరుతారు. పెద్దల సూచన మేరకు అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కు తీసుకుంటాడు. మరి అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం మాటేమిటి గురువర్య అని వ్యాసుణ్ణి అర్జునుడు ప్రశ్నిస్తాడు. అస్త్రాన్ని ఉపసంహరించు, పాండవులు నిన్ను ఏమీ చేయరు అని అశ్వత్థామకు వ్యాసుడు సూచిస్తాడు. వ్యాసుడి మాటకు గౌరవం ఇస్తున్నట్లుగా నటిస్తూనే పాండవేయ రాగగర్భాలు నశించుగాక అని అతడు తన అస్త్రాన్ని దిశ మారుస్తాడు. దాని ప్రకారం పాండవుల సతులు కోడళ్ల గర్భాలను ఆ అస్త్రం విచ్ఛిన్నం చేస్తుంది. అప్పుడు ఉత్తర ఒక్కతే గర్భంతో ఉండడంతో ఆమె గర్భం విచ్ఛిన్నమవుతుంది. అశ్వత్థామ కుటిల బుద్ధికి కోపోద్రిక్తుడైన శ్రీకృష్ణుడు అతడి తలపై ఉన్న సహజ మణిని తీసివేసి శపిస్తాడు. ఒంటి నుంచి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారం దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే తిరుగు అని శపిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మ శిరోనామకాస్త్ర ప్రయోగం వల్ల ఉత్తర గర్భంలో మరణించిన శిశువును శ్రీకృష్ణుడు తన యోగమాయతో ప్రాణం పోసి బతికిస్తాడు. ఆ బిడ్డ జన్మించిన మరుక్షణం ప్రతి ఒక్కరిని పరీక్షగా చూస్తూ ఉండడంతో అతడికి పరీక్షిత్ అని నామకరణం చేస్తారు. బ్రాహ్మణుడు, అన్ని విద్యలలో సుశిక్షితుడు అయిన అశ్వత్థామ రాగద్వేషాలు, బంధుప్రీతి కారణంగా క్రోధం, మూర్ఖత్వాలకు లోనై శాపగ్రస్తుడవుతాడు ఆ సమయంలో. అందుకే శాప విమోచనం కోసం తిరిగి ఆ సహజమణిని పొందేందుకు ద్వాపరయుగం నుంచి అశ్వత్థామ సప్త చిరంజీవులలో ఒకరిగా శాపగ్రస్తుడిగా శ్రీ మహావిష్ణువు పదవ అవతారం కోసం ఎదురుచూస్తూ సంచరిస్తూ ఉంటాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఇది అశ్వత్థామ హతః కుంజరః.
ధర్మం, అబద్ధం, శాపం వెనుక దాగిన మహాభారత మర్మం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: ధైర్యం, శక్తి, అస్త్రశస్త్రాలున్నా కోపం, రాగద్వేషాలు మనిషిని పతనం వైపే నడిపిస్తాయని. శివవరప్రసాదంతో జన్మించిన మహారుషి పుత్రుడైనా, అపార శక్తులు కలవాడైనా భావోద్వేగాలను అదుపు చేయలేకపోవడం వల్ల చిరంజీవిగా ఉన్నా శాపానికి గురయ్యాడని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.